సమాజ సేవలో దొడ్ల వారి కుటుంబం ఎనలేని సేవలు అందించిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే వారి కుటుంబీకులు చెన్నైలో దొడ్ల వరదారెడ్డి రుక్మిణమ్మ ట్రస్ట్ ద్వారా సేవలు కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా బుచ్చిరెడ్డిపాలెంలోని సామాజిక ఆరోగ్య కేంద్రానికి దొడ్ల కోదండరామిరెడ్డి చేతుల మీదుగా వైద్యశాల సూపరింటెండెంట్ పద్మజకు లక్ష రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా దొడ్ల కోదండరామిరెడ్డి మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రజా అవసరాల నిమిత్తం దొడ్ల వరదారెడ్డి రుక్మిణమ్మ ట్రస్ట్ ద్వారా లక్ష రూపాయల చెక్కును సూపరింటెండెంట్కు అందజేయడం జరిగిందని తెలిపారు.
మన కోదండరామరెడ్డి గారు హెచ్డిఎస్ మెంబరు ప్రతి సంవత్సరం మాకు ఏదో ఒకటి డొనేట్ చేస్తూ ఉంటారు. ఆ నేప నేపథ్యంలోనే ఈసారి మాకు కొత్త బిల్డింగ్కి ఇన్వర్టర్ లేదు, దాన్ని డొనేట్ చేయమని అడిగాము. లక్ష రూపాయలు పెట్టి ఇన్వర్టర్ డొనేట్ చేశారు. Thank you so much sir. ప్రీవియస్గా కూడా ఆయన చాలా చాలా సిటీజీ మిషన్ అయితే ఏమి, వాటర్ ప్లాంట్ అయితే ఏమి, ఇంకా బాత్రూమ్స్ అయితే ఏమి, ఫ్యాన్స్ అయితే ఏమి, ఈ ఈసీజీ మిషను, ఇంకా వీల్ చైరు, ఇంకా ఫిజియోథెరపీలో సైకిలు, చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఇస్తూ ఉన్నారు. ఇంకా వేరే దాతలు ఎవరైనా కూడా ఇట్లా హాస్పిటల్కి డొనేట్ చేస్తే మేము ఇంకా మెరుగైన సేవలు బుచ్చి ప్రజలకు అందించగలుగుతాం. దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఓపీ ఉంటుంది. అడ్మిషన్స్ పది నుంచి పదిహేను వరకు ఉంటాయి. అదేవిధంగా డెలివరీలు ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు జరుగుతున్నాయి. ల్యాబ్ టెస్ట్లు అయితే అసలు more than one fifty two hundred వరకు ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరికి ఓపీ రాస్తున్నాం. ఇంకా డయాబెటిక్ మెడిసిన్స్ అవి ఇంతకుముందు ట్యాబ్లెట్సే ఉన్నాయి, ఇప్పుడు ఇన్సులిన్ ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా సప్లై చేస్తున్నారు గవర్నమెంట్ బాగా.
మేడం, హార్ట్కి సంబంధించి ఏదో వచ్చిందన్నారు కదా డాక్టర్.
హార్ట్ సంబంధించిన అన్ని మెడిసిన్స్ ఉన్నాయి. అదేవిధంగా హైపర్ టెన్షన్ సంబంధించిన కూడా ఒకే రకం కాకుండా ఇప్పుడు ఎక్కువ దాదాపు తొంభై పర్సెంట్ డయాబ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉన్నాయి కాబట్టి కాంబినేషన్ డ్రగ్స్ అవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగినప్పుడు అవి తగ్గేదానికి కూడా ట్యాబ్లెట్. రీసెంట్గా చెస్ట్ పెయిన్ వచ్చిన విత్ ఇన్ టూ అవర్స్లో మనం పేషెంట్ కానీ తీసుకొస్తే ఈసీజీ తీసి అది cardiac pain non cardiac pain అని డయాగ్నోస్ చేసి మనం ఇంజెక్షన్ ఒకటి టెనిక్టిప్లేజ్ ఆ ఇంజెక్షన్ పేరు, దాదాపు యాభై వేలు కాస్ట్ అవుతుంది. ఆ ఇంజెక్షన్ మనం ఇస్తే వాళ్ళు అంటే మనం రెఫరల్ పెట్టే లోపల లైఫ్ని సేవ్ చేయొచ్చు అన్నమాట. అటువంటి ఇంజెక్షన్ మన హాస్పిటల్ అవైలబిలిటీలో ఉంది. ప్రీవియస్గా ఒక ఎస్టీ పేషెంట్ బయట హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళు అంటే గ్యాస్ ట్రబుల్ అని ట్రీట్మెంట్ ఇచ్చారంట నైటు, తెల్లవారు ఇక్కడికి వచ్చారు. మేము ఈసీజీ తీసి ఇమీడియట్గా ఇంజెక్షన్ ఇచ్చాము, ఆయన రివైవ్ అయ్యారు. నెల్లూరుకి రెఫరల్ పెడితే ట్రీట్మెంట్ అక్కడే ఇచ్చారు, ఇక్కడ ఏం అవసరం లేదని పంపించారు. ఆయన సేఫ్గా కూడా ఉన్నారు. అంత బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఇన్వర్టర్ నిమిత్తం దొడ్ల రుక్మిణమ్మ వరదారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా డాక్టర్ పద్మజ గారికి చెక్ అందించడం జరిగినది. ఈ విధంగా ప్రతి సంవత్సరం మా అన్నవారు చారిటబుల్ ట్రస్ట్ వారు ఏదో ఒకటి అడిగిన వెంటనే మన అవసరాల నిమిత్తం ఖచ్చితంగా మాకు సహాయం చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు చల్లంగా ఉండాలని, మాకు ఇంకా పెద్ద పెద్ద డొనేట్ చేయాలని ఈ పత్రికా ముఖంగా అందరికీ ఆయనకి విజయగోపాల్ రెడ్డి గారికి నా thanks, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గత నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్లో చాలా డెవలప్మెంట్ తక్కువగా ఉన్నది. కానీ అప్పటి నుంచి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే చాలా అభివృద్ధి చెందింది. స్టాఫ్ పెరిగారు, వస్తువులు పెరిగాయి, బెడ్స్ పెరిగాయి, అనేక సౌకర్యాలు కూడా ఏర్పడ్డాయి. మరి దానికి తోడు కూడా మా నాయకులు ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో చెప్తా ఉంటారు, ప్రజల భాగ్య భాగ్యంతో కూడా బాగా ప్రజల భాగస్వామ్యంతో కూడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షించుకోవాలి. ఎవరైతే దాతలు ఉన్నారో దాతలను కూడా మీరందరూ కూడా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకోవాలనే కోరిక మేరకు మా బుచ్చిరెడ్డిపాళెం గ్రామంలో దొడ్లవారి కుటుంబం చాలా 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 సం కోట్ల ఈరోజు కోట్ల రూపాయల యొక్క దాన ధర్మాలు ఉన్నాయి, కట్టుబడులు ఉన్నాయి. ఈ దొడ్ల డిఎల్ఎన్ఆర్ స్కూల్ కానివ్వండి, దొడ్ల కౌశల్యమ్మ స్కూల్ కానివ్వండి, పాల డైరీ కానివ్వండి, అవేర్ బ్యాంక్ అని ఇవన్నీ అసెట్స్. అలాగే ఈ హాస్పిటల్కి మా దొడ్ల కోదండరామరెడ్డి గారు అనేక దఫాలు కూడా వాళ్ళ కుటుంబం ద్వారా కానీ ఆయన వ్యక్తిగతంగా కానీ కూడా చాలా సహాయాలు చేశారు. ఈ ఈ community health centre advisory committee committee ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి కూడా కోదండరామరెడ్డి లాంటివి సహాయం చేస్తున్నందువల్లే అభివృద్ధి చేస్తుంది. ప్రజా సంక్షేమం కావాలి. మా నాయకులు చెప్పిన ప్రకారం కూడా ఎవరైతే దాతలు ఉన్నారో ఆ సంక్షేమ కార్యక్రమంలో భాగస్వామ్యం అయినప్పుడు అభివృద్ధి జరుగుతుంది. నా మేడం గారు ఇప్పుడే చెప్పారు, వాళ్ళకి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. అంటే దొడ్ల చారిటబుల్ ట్రస్ట్ దొడ్ల రుక్మిణమ్మ గారు అంటే మా గ్రామంలో అనాదిగా చాలా గొప్ప మంచి పేరు ఉన్నది. ఆమె ఒక పెద్ద దాత. ఎటువంటి ఎవరు పేదవాళ్ళు పోయినా కానీ ఆ రోజు దొడ్లవారి కుటుంబంలో అనేక రకాలైన సహాయాలు అందింది. ఈరోజు మేడం గారు అడిగారు, అయ్యా ఇక్కడ ఇన్వర్టర్ లేదు, ప్రాబ్లం అవుతుంది. అవి టెక్నికల్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోవటానికంటే కూడా ఒక దాత ఇమీడియట్గా ఇవ్వటం జరిగింది. అలాగే కోదండరామరెడ్డి గారు ఇలాంటి సహాయ సహకారాలు ఎన్నో చేశారు. నా పీరియడ్లో కూడా నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్కి అనేక కార్యక్రమాలు మేము చేసాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా కూడా కోదండరామరెడ్డి చాలా సపోర్టుగా ఉండేది. స్పోర్టివ్గా తీసుకునేప్పుడు ఏది అడిగినా కానీ అట్లాగైనా మనం ప్రయత్నం చేద్దాం, చేసి చేద్దాం అనేది. అది ఆలస్యమైనా కానీ ఖచ్చితంగా ఆ కమిట్మెంట్ ఆ కమిట్మెంట్ వాళ్ళు తీసుకునేది. వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఫారెన్లో ఉన్నా, ఎక్కడ చెన్నైలో, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరి ద్వారా సహాయ సహకారాలు తీసుకుని దీన్ని చాలా వరకు డెవలప్ చేశారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా కూడా తెలుగుదేశం పార్టీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.